వైశాఖ అమావాస్య రోజున జన్మించిన శని దేవుని జయంతిని పవిత్రంగా జరుపుకుంటారు. ఈ రోజున శని దేవుని పూజించడం వల్ల అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా కొన్ని రాసుల వారికి ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయి. వైదిక జ్యోతిషశాస్త్రంలో 9 గ్రహాలలో శని అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతుంది. ఒకరి చర్యల ప్రకారం శుభ, అశుభ ఫలితాలను ఇస్తాడు. వైశాఖ అమావాస్య రోజున శనీశ్వరుడు జన్మించాడని పురాణాలలో పేర్కొనబడింది. అందువల్ల ఈ రోజును పవిత్రమైన రోజుగా భావిస్తారు. మే 27న శని జయంతి వచ్చింది. ఈ రోజున శని దేవుడిని ఎక్కువగా పూజిస్తారు. శని జయంతి రోజున పితృదేవతలకు తర్పణం సమర్పించి శని దేవుడిని పూజించే వారికి శని దోషం, కష్టాలు తొలగిపోయి జీవితంలో సకల సుఖాలు పొందుతారు. జ్యోతిషశాస్త్రం ప్రకారం శని జయంతి రోజున న్యాయదేవుడైన శని మీనంలో ఉన్నాడు. అటువంటి పరిస్థితిలో కొన్ని రాసుల వారికి ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయి. మరి ఎవరికి ఎలాంటి లాభాలు కలుగుతాయనేది ఇప్పుడే తెలుసుకుందాం. వృషభ రాశి వారికి శని జయంతి రోజున విలాసాలు, సౌకర్యాలు పెరుగుతాయి. నిరంతర ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపార చింతలు కూడా తీరుతాయి. పిల్లల నుండి శుభవార్తలు అందుకుంటారు. శని మహారాజు ప్రభావంతో అప్పుల నుంచి విముక్తి పొందుతారు. కొత్త అవకాశాలు వస్తాయి. జీవితంలో సానుకూల శక్తి వ్యాపిస్తుంది. మకర రాశి వారిని శనిదేవుడు ఎల్లప్పుడూ ఆశీర్వదిస్తాడు. ఈ రాశి వారికి శని జయంతి నాడు ప్రత్యేక ప్రయోజనాలు లభిస్తాయి. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి. ప్రతి రంగంలోనూ అద్భుతమైన విజయం సాధిస్తారు. వ్యాపార పరంగా గణనీయమైన లాభాలు పొందే అవకాశం ఉంది. మీ సంతోషం పెరుగుతుంది. మీ జీవితంలో సానుకూల మార్పులు ఉంటాయి. పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. కుటుంబం, జీవిత భాగస్వామి, స్నేహితుల మద్దతు లభిస్తుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. వ్యాపారం ద్వారా శుభవార్తలు పొందే అవకాశం ఉంది. ఇది ఆర్థిక పురోభివృద్ధికి సంకేతం. ఉద్యోగ, వ్యాపారాల్లో ఆటంకాలు తొలగిపోతాయి. శని ఆశీస్సులతో మీ వ్యాపారంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. విజయావకాశాలు ఉన్నాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. శని జయంతి రోజున శని దేవుడిని పూజించడం ద్వారా శని దోషం నుండి విముక్తి పొందవచ్చు. ఈ రాసుల వారికి శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్రం సూచిస్తుంది.